నమస్కారం అమ్మమ్మ, ఎట్లున్నావు అమ్మమ్మ?
నమస్కారం. మంచుకున్నాం.
మంచిగా ఉంది. ఎట్లా నడుస్తున్నాయి మళ్ళీ రాజకీయాలు? ఇప్పుడు మళ్ళా తెలంగాణలో ఎలక్షన్స్ ఉన్నాయి మళ్ళీ వచ్చే నెలలా. ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు, ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నావు?
ఆయనకే ఎత్తాం. మాకు పింఛన్ ఇస్తారు కదా బిడ్డ, రెండు వేలు
ఆయనకే అంటే ఎవరికి?
కేసీఆర్కి.
కేసీఆర్. ఎందుకు కేసీఆర్కి? వేరే వాళ్ళకి వేయొచ్చు కదా అమ్మమ్మ.
మరి ఆయనే కదా బిడ్డ అన్నం పెట్టేది.
ఉమ్.
కొడుకులు పెడతలేరు, బిడ్డలు పెడతలేరు.
ఉమ్.
ఇప్పుడు ఆయన కొడుకే అనుకోవాలి ఇక.
కొడుకు అనుకోవాలి ఇక. అంటే వేరే వాళ్ళు కూడా ఇప్పుడు పెన్షన్ పెంచుతాం అంటున్నారు కదా, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు నాలుగు వేలు ఇస్తాం అంటున్నారు కదా, మళ్ళీ వాళ్ళకి వేయొచ్చు కదా.
ఇప్పటికీ ఈయనకే ఎత్తాను కదా బిడ్డ.
ఉమ్. వాళ్ళు ఇస్తా అంటున్నారు కదా ఈ మూడోసారి.
మరి ఆయన వచ్చేది తెలియదు, రాని తెలియదు. వాళ్ళు వాళ్ళకి ఎట్లా ఎత్తాం?
ఉమ్.
వచ్చేటోళ్ళకి ఎత్తాం.
ఉమ్. వచ్చిన వాళ్ళకే ఇస్తామన్నారు. ఎవరు వస్తారు అనుకుంటున్నారు మళ్ళీ?
ఆయన వస్తాడు ఇక, కేసీఆర్ వస్తాడు.
కేసీఆర్ వస్తారు అనుకుంటున్నారు. కారు గుర్తుకేస్తారా, చేయి గుర్తుకేస్తారా?
కారు గుర్తుకు.
కారు గుర్తుకైతే మీకు గుర్తు గుర్తుకుంది అయితే ఏ గుర్తుకేయాలని చెప్పేసి. ఇక్కడ మీ పెల్ ఎమ్మెల్యే ఉండు కదా, ఆయన పనితీరు ఎట్లుంటాడు నరేందర్ అన్నది?
మంచిగానే ఉన్నది కానీ
ఎంతమంది కొడుకులు మీకు?
ముగ్గురు కొడుకులు అయితే ఇద్దరు చచ్చిపోయినరు.
ఇద్దరు చనిపోయినారు. ఎందుకు, ఏమైంది వాళ్ళకి?
ఒక్క తాగి
తాగి చనిపోయినారు. ఇంకొక కొడుకు మంచిగా చూసుకుంటాడు మళ్ళీ.
ఇక ఒక్క ఆయనే చూసుకుంటాడు.
ఏం చేస్తుంటాడు ఆ కొడుకు? ఏం చేస్తుంటాడు?
ఇక పాన్షాప్లో పోతాడు. ఇక వాళ్ళు కూలి చేసుకొని బతికేటోళ్ళే కాదు బిడ్డ.
మీకేమొస్తుంది? పెన్షన్ అయితే వస్తుంది రెండు వేలు.
పింఛన్ వస్తాను బిడ్డ.
మళ్ళీ ఈసారి మీ పెద్ద కొడుకు, ఇంకా పెద్ద కొడుకు అంటే కేసీఆర్ అనుకుంటారు చాలా మంది. అమ్మమ్మలతో మాట్లాడుతున్నాం కాబట్టి కొడుకు అనే మాట్లాడుతున్నా, నేను కూడా కొడుకు అనే చెప్తున్నా.
సరే,
సో ఈసారి మళ్ళీ మూడోసారి గెలిస్తే ఐదు వేలు ఇస్తా అంటున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
మాకు ఇంత జాగ అన్నా ఇంత ఇల్లు అన్ని ఇవ్వాలి బిడ్డ. పింఛన్ తక్కువ ఇచ్చినా మంచిదే.
ఇల్లు కావాలనుకో
మాకు ఇల్లు కావాలి.
మళ్ళీ మీ నరేంద్ర అన్న దగ్గరికి పోయి ఒకసారి మాట్లాడండి మళ్ళీ.
మాట్లాడతా.
ఏమన్నా అడుగుతారు పోయి?
ఏమి లేదు బిడ్డ, మాకు ఇంత నీడ చూపెట్టు అంట. అంతే, ఇంకేంది.
ఇక్కడ డెవలప్మెంట్ ఎట్లుందమ్మమ్మ?
మంచిగానే ఉన్నది.
మంచిగా ఉంది. ఏ రోడ్లు అవన్నీ మంచిగా ఉండే? ఎప్పుడు వేసినారు ఈ రోడ్లన్నీ?
మంచిగా పోపించిండు, చాలా రోజులు అయింది వేపించి.
ఎవరు వేయించినారు? సురేఖమ్మ వేయించిందా లేకపోతే నరేందర్ అన్న వేయించిందా?
నరేంద్ర కావచ్చు బిడ్డ, నాకు తెలియదు ఇవన్నీ. అవో వాళ్ళకే. నేను ఇళ్ళకెళ్ళి బయటికి రాని బిడ్డ, నాకు తెలియదు ఎవరన్నది.
ఇక మీకు ఎవరైనా చెప్తారు,
నాకు ఎవరన్నది తెలియదు తెలియదు.
ఎవరన్నా తెలియదు. సరే అమ్మమ్మ, మళ్ళీ ఈసారి అయితే కారు గుర్తుకే ఓటేస్తావు కదా, ఎవరికైనా చెప్తావు వేరే వాళ్ళు ఎవరన్నా లేదమ్మమ్మ ఈసారి కాంగ్రెస్ వాడు ఆ పదివేలు ఓటుకి పదివేలు ఇస్తాడు ఓటేయమంటే వేస్తావు మళ్ళా?
ఎత్తా అయ్యా ఈయనకి ఎత్తా, కారు గుర్తుకెత్తా
ఎవరికి వేస్తావు మళ్ళా? పైసలు ఇచ్చినా వేయవా? పైసలు తీసుకుంటావు మళ్ళా వేరే వాళ్ళ దగ్గర?
తీసుకుంటా, పైసలు తీసుకుంటా అయ్యా.
పైసలు తీసుకుంటారు కానీ కారు గుర్తుకే పోయి ఓటు గుద్దుతారు. మళ్ళీ ఒక్కసారి మా కోసం కారు గుర్తుకే ఓటేస్తా జై తెలంగాణ అని చెప్పు.
జై తెలంగాణ కారు గుర్తుకు.
Thank you అమ్మమ్మ.
తాగు.